హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటాను. సో ఈరోజు నేను వాకింగ్కి వచ్చానండి. సో వాకింగ్ పరంగా ఈరోజు టైం వచ్చే వచ్చేసి ఐదు ఐదున్నర అవుతుంది. సో మా ఊరు గురించి నాకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను నేను. సో ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అనేది అరటి తోటలు కావచ్చు, అలాగే కొబ్బరి తోటలు కావచ్చు, మామిడి తోటలు కావచ్చు, రకరకాల పంటలు చేసేది చాలా అందంగా ఉంటుంది. మా ఊరు గురించి మీకు చాలా బాగా చెప్పాను. సో నేను వీడియో వీడియోలో ఒకటి నేను చెప్పాల్సి వచ్చింది. చూడండి, అంజూర తోట అండి ఇది. ఒకప్పుడు మాకు ఖాళీ కొబ్బరి తోటలు, మామిడి తోటలే ఉండేది. మా సైడ్ ఎక్కువ టమాటా పంట చేస్తుంటారు కోలార్ డిస్టిక్లో. సో ఇది అందరూ అంజూర చెట్టు అండి. సో కాయలు అయితే కింద ఉన్నాయి, తీసుకోవడానికి లేదు. చిన్న వెళ్ళి తీసుకొచ్చిన కాయలు చూడండి, కాయ అయితే ఉన్నాయి. నేను మీకైతే చూపిస్తాను నన్ను. ఓకే, చిన్న చిన్న ఇదిగోండి అంజూర పండు. ఇది మన డ్రై ఫ్రూట్స్లో బాగా దొరుకుతుంది, డ్రై ఫ్రూట్స్లో అమ్ముతుంటారు. కాయలు చూడండి ఇలా ఉంటుంది. ఓకే ఓకే బస్ చూడండి. అలాగే ఇది నాటి పప్పాయ అండి. ఇది అంటే ప్రకృతి వ్యవసాయంలో కొబ్బరి చెట్లు, అలాగే అరటి చెట్లు, దాంతోపాటు పప్పాయి కూడా. ఈ నాటి పప్పాయ అండి. ఈ పప్పాయి సీజన్ అండి, మా జామ జామకాయల సీజన్. అలాగే పప్పాయలు కూడా ఇడుస్తుంటాయి, మీరు చూడొచ్చు. ప్రకృతి వ్యవసాయంలో ఈ నాటి పప్పాయన్ని మందులు లేకుండా పంట చేస్తారు రైతు. అలాగే చూడొచ్చు మీ కింద బెండకాయలు, అలాగే తోటకూర, పాలకూర అన్నీ వేస్తున్నారండి ఇంట్లో. ఇది యాలక్కి అటు అరటికాయ అంటారు. కర్ణాటకలో ఉత్తర ఉత్తర కర్ణాటకలో ఎక్కువ పంట చేస్తుంటారు. సో ఈ మధ్య ఇప్పుడు భారతదేశం అంతా అందుబాటులో ఉందండి. ఇది యాలక్కి అంటే చాలా స్వీట్గా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిదండి ఇది.